Hi friends, Vaish recipe ఛానల్కి స్వాగతం. మారిన జీవనశైలి పరిస్థితుల కారణంగా ఎక్కువగా జంక్ ఫుడ్ తీసుకోవటం, వ్యాయామం ఎక్కువ చేయకపోవటం, వంశ పారంపర్యం వంటి అనేక రకాల కారణాలతో చాలా చిన్న వయసులోనే, అంటే ముప్పై ఏళ్ళు కూడా రాకుండానే diabetes అనేది వచ్చేస్తుంది. diabetes రాగానే కంగారు పడాల్సిన అవసరం లేదు. డాక్టర్ సూచించిన మందులను వాడుతూ కొన్ని చిట్కాలను ఫాలో అయితే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలోనే ఉంటాయి. మన ఇంటి చుట్టుపక్కల అలాగే పెరడులో ఉన్న కొన్ని మొక్కల ఆకులను తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. మనం రెగ్యులర్గా ఈ ఆకులను తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండటమే కాకుండా మరెన్నో ప్రయోజనాలను పొందవచ్చు. diabetes వచ్చిందంటే జీవితకాలం మందులు వాడాల్సిందే. అలా మందులు వాడుతూ ఇటువంటి ఆకులను తీసుకుంటే సరిపోతుంది. ఆకులలో మొదటిది కరివేపాకు. కరివేపాకును మనం రెగ్యులర్గా వంటల్లో వాడుతూ ఉంటాం. కరివేపాకులో ఉన్న చాలా పోషకాలు మన శరీరానికి సహాయపడతాయి. ఉదయం సమయంలో పరగడుపున నాలుగు లేదా ఐదు కరివేపాకు ఆకులను తీసుకుని శుభ్రంగా కడిగి నమిలి మింగవచ్చు. లేదంటే నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. లేదంటే రాత్రి సమయంలో నీటిలో వేసి మరుసటి రోజు ఉదయం ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్, ఖనిజాలు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచడానికి చాలా బాగా సహాయపడతాయి. ఇక ఆ తర్వాత వేపాకులు. వేపాకులలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఆరోగ్య సమస్యలనే కాకుండా చర్మ సమస్యలను తగ్గించడానికి కూడా వేపాకులు చాలా బాగా సహాయపడతాయి. వేప చెట్టులో ఉన్న ప్రతి భాగంలోనూ ఔషధ గుణాలు ఉంటాయి. ప్రతిరోజు ఉదయం సమయంలో లేతగా ఉన్న వేప ఆకులను తీసుకుని రెండు లేదా మూడు ఆకులను శుభ్రంగా కడిగి నమిలి మింగవచ్చు. లేదంటే ఈ ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. వేపాకులను ఎలా తీసుకున్నా రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. వేపాకులు కూడా మనకు సులభంగానే అందుబాటులో ఉంటాయి కాబట్టి తాగవచ్చు, తినవచ్చు. ఆ తర్వాత తిప్పతీగ. ఈ తిప్పతీగ శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయడానికి బాగా సహాయపడుతుంది. ఈ మధ్యకాలంలో తిప్పతీగ అనేది చాలా బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఆయుర్వేదంలో ఎప్పుడూ వాడుతూ ఉన్నా జనంలోకి వాడుకలోకి ఈ మధ్య కాలంలోనే ఎక్కువగా వచ్చింది. ఈ ఆకులను రెండు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి ఉదయం పరగడుపున తాగితే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. ఈ విధంగా ఈ ఆకులను తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండటమే కాకుండా మరెన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తాయి. అయితే diabetes వచ్చినప్పుడు జీవితకాలం మందులు వాడాల్సిందే. మందులు వాడుతూ ఇలా ఈ ఆకులను తీసుకుంటే మనం తీసుకునే ట్యాబ్లెట్ మోతాదు పెరగకుండా ఉంటుంది. రెగ్యులర్గా డాక్టర్ చెకప్ చేయించుకుంటూ ఉండాలి. diabetes ఉన్నప్పుడు ఎన్నో రకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.